ఓ 2 రూపాయలు పెట్టి రిక్షా ఎక్కి ఇంటికి వచ్చేయి. అంతేకాని మా నాన్నగారు జేబులో పెట్టి చదువుకో అన్న మాటకు అర్థం 10 రూపాయలు నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుని మళ్ళీ డబ్బు కోసం వచ్చేయి అని కాదు. అలాగే భక్తితో ఉండు అన్న మాటకు అర్థం ఏంటంటే నీ చిత్తం వచ్చినట్టు ఉండమని కాదు, వేదం ఎలా చెప్పిందో అలా బతకమని. వేదం ఎలా చెప్పిందో అలా బ్రతికితేనే పండుతుంది, వండగలరు. అలా లేనివాడు పండలేడు, అది కుదరదు. దేనికైనా మార్గం ఉంటుంది, జ్ఞాపకం పెట్టుకోండి. మార్గము తప్పిన వాడు లక్ష్యమును చేరలేడు. కేవలం నడిస్తే అన్నవరం వెళ్ళరు, అన్నవరం వైపుకి నడిస్తే అన్నవరం వెడతారు. అన్నవరం వైపుకి నడవడం మానేసి నేను నడుస్తున్నాను కదండి అని ఇంకో దిక్కుకు నడిస్తే మీరు బెంగళూరు వెళ్తారు, లేకపోతే చెన్నై వెళ్తారు.
శ్రీ రమణ తత్వం
అన్నవరం మాత్రం మీకు రాదు.
చాలా చక్కగా వివరిస్తున్నారు శ్రీ రమణుల వారి గురించి.
బతికున్న నాళ్ళు నడిచిన అన్నవరం రాదు. కన్యాకుమారి కూడా వచ్చేస్తుంది, ఇంకా సముద్రాన్ని కూడా దాటిపోతే శ్రీలంక కూడా వచ్చేస్తుంది తప్ప అన్నవరం మాత్రం ఇక రాదు. ఏ మార్గంలో వెళ్ళాలో ఆ మార్గంలో వెళ్ళిన వాడికి ఆ లక్ష్యాన్ని చేరడం సాధ్యమవుతుంది.
పవిత్ర కుచలాంబ సమేత అరుణాచలేశ్వరుని ఫోటో చూడండి ఇక్కడ.
అంతేకాని నా ఇష్టం వచ్చిన మార్గంలో నేను వెళతాను పరమేశ్వరుణ్ణి చేరుకుంటాను అనుకుంటే నీ దారి తప్పడమే, అలా కుదరదు.
అరుణాచల మహత్యం శ్రీ రమణ తత్వం.
రమణతత్వం అంటే అంతే. ఆయనకి యథార్థ జ్ఞానము ప్రకాశించింది. దేని వలన? ఇక నువ్వు సాధన చేయవలసిన అవసరం లేదు, ఇక నువ్వు మంత్రోపదేశం చేసుకోక్కర్లేదు, ఇక నువ్వు మంత్రజపం చెయ్యక్కర్లేదు, నీకు అవసరం లేదు, అదంతా అయిపోయింది. మరి ముందు కొంతకాలం ఎందుకు అలా ఆడుకుంటూ ఉండిపోయారు? ప్రారబ్ధం మిగిలిపోయింది. ఆ ప్రారబ్ధం కూడా పూర్తయిపోవాలి. అది కూడా పూర్తయిపోతే తప్ప ఆ జ్ఞానం కలగదు, ఆ పంట పండదు. అదొకసారి పండింది అంటే ఆయన తెలిసిపోయింది. ఇక ఆయన ఎప్పుడూ కూర్చున్నారు. ఆయన ఇంకా ఏదో తపస్సు చేశారు అన్న మాట ఏమనాలో అర్థం కాక అన్నాం అంతే. ఏం చేశారండి రమణ మహర్షి? ఇక నేను బ్రహ్మమన్న మాట ఎరుకలోనికి వచ్చేస్తే ఇక బ్రహ్మముగా నిలబడిపోయిన వాడికి రెండవ వస్తువు లేదు. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి మీరు. దీన్ని అద్వైతానుభూతి అని పిలుస్తారు. అద్వైతానుభూతి అన్న మాట శంకర భగవత్పాదుల ప్రయోగం, వేదాంతర్గతం. అద్వైతానుభూతి అన్న మాటకు అర్థం ఏమిటంటే రెండవది లేని స్థితి. బాగా గుర్తుపెట్టుకోండి. రమణులు అనుభవించిన స్థితి రమణ తత్వము కొత్తది కాదు. రమణ తత్వము వేదాంతర్గతము. వేదము చెప్పిన సత్యం రమణులు అనుభవించారు. ఏ మహాపురుషుడైనా అదే అనుభవిస్తాడు. అది కాక అనుభవించడానికి ఇంకొకటి లేదు. అదే అనుభవించాలి చరమస్థాయిలో. కాబట్టి ఆయన ఆ పరబ్రహ్మముగా సమాధి యందు ఉండిపోయారు. ఉండిపోవడంలో ఇక శరీర స్పృహ లేదు. అప్పుడు ఉన్నదొక్కటే. అందుకే ఆయన తరచుగా ఒక మాట అంటుండేవారు. ఆయన శరీరము వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత సర్కోమా వ్యాధి వచ్చింది. ఇక విపరీతమైన జ్వరం వచ్చి ఆయన వణికిపోతుంటే ఆయన ఇక ఆయన శరీరం పతనం అయిపోతుంది, పడిపోతుంది. అటువంటి సమయంలో చుట్టూ ఉన్న వాళ్ళు చేరి ఏడిచారు, భగవన్ మీరు చచ్చిపోతారేమో అని మాకు భయంగా ఉంది అన్నారు. ఆయన అన్నారు, నేను చచ్చిపోతానా? నాకు చావు లేదుగా, ఇది చచ్చిపోతుంది, ఇది అద్దె కొంప, అద్దె కొంపలో ఉన్నవాడు ఖాళీ చెయ్యాలిగా, దీన్ని నేను వదలాలిగా. అంటే భగవన్ మీరు మాకు దక్కరగా అంటే దక్కకపోవడానికి నేను వెళ్ళిపోవడానికి చోటు ఎక్కడుంది, నేను అంతా నిండిపోయానుగా, నేను ఎక్కడికి వెళ్తాను, అంతటా నిండి ఉన్నానన్నారు. మీరు నమ్మగలిగితే ఇప్పుడు నేను చెప్తున్న మాటలు, మీరు వింటున్న మాటలు మన మధ్యలో ఆయన ఉన్నారు, ఉండి ఆయన వింటున్నారు. అది అచలం, ధ్రువం, అది కదలడానికి చోటు లేదు. ఆత్మ సర్వత్ర పరివ్యాప్తమైపోయి ఉంటుంది. అది శరీరంలో ఉంటే రమణ అని మనం పిలిచాం. ఆయన మాత్రం అలా పలకలేదు. ఆయన ఎప్పుడూ దీన్ని సాక్షిగా చూస్తూ ఉండేవారు. ఇది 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 అనేవారు తప్ప నేను అనేవారు కాదు. ఎవరైనా ఇంకొక ప్రాణి కనపడింది అనుకోండి, ఆయన శరీర భావనతో చూసేవారు కాదు. దానిలోని ఆత్మ తనలోని ఆత్మ అభిన్నం. అది ఆ శరీరాన్ని తొడుక్కుంది, అదొక శరీరాన్ని తొడుక్కుంది, ఇది దీన్ని తొడుక్కుంది. లోపల ఉన్నది ఒకటేగా అయినప్పుడు అది దీన్ని ఎందుకు చెనకుతుంది అన్న భావనతో ఉండేవారు. అందుకే ఒక పాము అలా వెళ్ళిపోతుంటే వారు నిన్నను కూడా వచ్చారు, వారు ఇవాళ వచ్చారనేవారు తప్ప పాము వచ్చింది అనేవారు కాదు ఆయన. ఆయన దృష్టిలో అంతటా ఆత్మయే, ఆత్మ కానిది లేదు. ఆ స్థాయిలో వెళ్ళిపోయారు ఆయన. వెళ్ళిపోయిన తర్వాత ఒకప్పుడు ఆయన అడిగారు, మీరు రాత్రి బాగా నిద్రపోయారా అని అడిగారు. ఇది బాగా నిద్రపోయింది అన్నారు. ఇది బాగా నిద్రపోతే మీరు, నాకు నిద్ర ఎక్కడుంది? ఆత్మ ఎప్పుడూ తెలివిగానే ఉంటుంది. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.